హాయ్ అండి, welcome back to our channel. ఇది వచ్చేసరికి మా పిల్లల ట్యూషన్ టీచర్ blouse అనమాట. ఇచ్చి పండగ ముందే ఇచ్చారు యాక్చువల్గా, బట్ పండగ వెళ్ళిపోవడం ఇంకా కటింగ్ చేయడం అయితే అసలు అవ్వలేదు, స్టిచ్చింగ్ చేయడమును. ఇంకా పండగ వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ శారీ కూడా సేమ్ ఇదే కలరు, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి pink colour sari and blouse రెండును. సో చూడండి, ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్సే కదా కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ మన వైపుగా ఉండాలి అండ్ ఓపెనింగ్స్ వచ్చేసరికి మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు ఫస్ట్ టైం చూస్తున్నా సరే వీడియో మీకు అర్థమవుతుంది. అండ్ ఇలా ఒక నార్మల్ blouse, లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా సింపుల్గా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇది ఏ సైజ్ blouse అనేది చెక్ చేసుకుందాము. చూడండి, కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి చెక్ చేసుకుంటే సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మనకి 8.5 ఇంచీలు వచ్చింది. అంటే 8 నుండి 9 మధ్యలో ఉన్నప్పుడు మనం ఇది మీడియం సైజ్ blouse అంటామని మీకు ఇంతవరకే చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ మీరు గమనించినట్లయితే లాస్ట్ బ్లౌజ్ కటింగ్ కూడా మీడియం సైజే. కాకపోతే ఏంటి డిఫరెంట్ అంటే ఇది వచ్చేసరికి స్క్వేర్ నెక్ ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, హ్యాండ్ యొక్క హైట్ వచ్చేసరికి మనకి ఇక్కడ పావు తక్కువ 7 ఇంచీలు ఉంది. సో నేను ఇక్కడ ఖర్చుతో కలిపి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను, కింద వైపున పై వైపున ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు తక్కువ 8 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. అండ్ అలానే ఇటు సైడ్ కూడా ఇంతే పావు తక్కువ 8 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆల్రెడీ 8.5 ఇంచెస్ అయితే ఉంది. ఇప్పుడు మనం హ్యాండ్ డౌన్ వచ్చేసరికి ఈ సైజ్కి 3.25 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇదే 3.25 ఇంచులు ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి పై లైన్ నుండి కింద లైన్కి 8.5 ఇంచెస్ ఎక్కడైతే వస్తుందో కరెక్ట్గా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను చూడండి. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు మిడిల్కి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ మిడిల్లో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పై వైపుకి స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి ఈ కార్నర్లో మీడియం సైజ్ blouse అయితే మనం ఇక్కడ పావు తక్కువ 2 ఇంచుల వరకు మార్కింగ్ అనేది చేస్తాము. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కరువు స్కేలు, సో చూడండి ఇక్కడ కరువు స్కేల్ యూజ్ చేసి మనం షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మళ్ళీ స్కేల్ ఇలా రివర్స్ తిప్పుకొని ఇటు సైడ్ ఇలా ఒకసారి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ మనం 8.5 ఇంచెస్ ఒక మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి మన వైపుగా ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. అండ్ అలానే ఇక్కడ ఇంటూ సింబల్ వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ కైనా సరే ఈ రెండు మార్కింగ్స్ కామన్ ఇక్కడ. సో చూడండి మరలా ఈ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా ఒకసారి మార్క్ చేసుకోవాలి ఇంతవరకు. ఇప్పుడు స్కేల్ రివర్స్ తిప్పి ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేటట్లుగా పెట్టుకోవాలి. స్కేల్ ఇలా కలిపేసుకోవడమే, అంతే, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం చూడండి హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ మార్క్ చేయడం కోసం ఆది blouse ఉంది కదా, ఆది బ్లౌజ్లో ఒక వైపు నుండి మరొక వైపుకి ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడ నాకు కరెక్ట్గా 6.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 6.5 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. బట్ ఇక్కడ కొంచెం తక్కువగానే ఉంది, క్లాత్ అన్ని దిక్కులా సరిపోవట్లేదు కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ జస్ట్ ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మనం జాయిన్ చేసుకోవాలి క్లాత్ని. అందుకని ఇప్పుడు ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సారీ, కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఒక మిడిల్లో ఒక టక్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మిడిల్లో టక్ పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది లోతుగా మార్క్ చేసాం కదా, సో ఈ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది హ్యాండ్స్ ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక చిన్న టక్ అనేది పెడుతున్నాను. సో చూసారు కదా, హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాము, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. మీకు కావాలి అనుకుంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఈ రెండు కట్ చేసిన తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం సింగిల్ ఫోల్డింగ్ మీద పెట్టుకున్నాను క్లాత్ని. ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉంది అండ్ ఓపెనింగ్స్ అనేది నాకు ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా ఒక లైన్ డ్రా చేశాను కదా, ఇప్పుడు ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు blouse యొక్క హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఆది blouse లో హైట్. సో ఈ హైట్ చెక్ చేయడం కోసం చూడండి, ఇక్కడ నేను కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, సో షోల్డర్ జాయింట్ నుండి ఈ కింద డాట్స్ వరకు కూడా ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు షోల్డర్ జాయింట్ నుండి ఈ కింద వరకు 14 ఇంచీలు అయితే వచ్చింది. సో 14 ఇంచీలకి మనం ఖర్చుతో కలిపి కింద వైపున పై వైపున ఎక్స్ట్రా మనకు ఖర్చు కావాలి కదా, సో ఆ ఖర్చుతో కలిపి నేను ఇక్కడ 15 ఇంచీలకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఇగోండి 15 ఇంచుల దగ్గర పెట్టాను. సో ఇక్కడ 15 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇప్పుడు ఇదే 15 ఇంచుల్ని కొంచెం డిస్టెన్స్ లో ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు స్కేల్ తో స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకున్నాం, 8.5 ఇంచెస్ అయితే వచ్చింది కదా. సో 8.5 ఇంచెస్ కి ఇక్కడ 1 ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. 9.5 ఇంచెస్ కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పై వైపున కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. 9.5 ఇంచెస్ ఒక మార్కింగ్ అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఈ మిడిల్లో కూడా కొంతమందికి లైన్స్ స్ట్రైట్ గా రావనేసి అంటారు కదా, సో మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. 9.5 ఇంచెస్ ఒక మార్కింగ్ అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు స్కేల్ తో ఈ లైన్స్ అన్ని కూడా ఈ మార్కింగ్స్ అన్ని టచ్ అయ్యేటట్లుగా స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా మార్కింగ్స్ అన్ని కూడా మనం ఇందులోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి మీడియం సైజ్ blouse కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచెస్ కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ అలానే నెక్ వచ్చేసరికి 2.25 ఇంచీలు.
ఇక్కడ మనం నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలకి మార్క్ చేసాం కాబట్టి ఇక్కడ చంక డౌన్ 6 ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఎంత అయితే పెట్టామో దీనికన్నా ఈ డౌన్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. మీకు బండగా గుర్తుండాలనేసి ఇలా చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇలా చెక్ చేసేటప్పుడు ఈ మార్కింగ్ అనేది కరెక్ట్ గా 5.5 ఇంచుల దగ్గర ఉన్నట్లుగా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ అయితే డ్రా చేసేస్తున్నాను. నేను కట్ చేసే ప్రతి ఒక్క blouse మీకు చూపించడానికి గల కారణం ఏంటంటే, సో ఏదో ఒక వీడియో డెఫినెట్గా మీకు అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా నేర్చుకుంటారన్న ఉద్దేశంతోనే ఇవన్నీ నార్మల్ ప్లెయిన్ blouse అయినా సరే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు ఈ కార్నర్లో ఎంత పెట్టుకోవాలి అంటున్నారు. నేను ఇక్కడ అయితే ఏమి కూడా మెజర్ చేయను అనమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇలా స్కేల్ పెట్టుకున్నాము అంటే మనకి సైజ్ బట్టి ఇది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఈ లైన్ టచ్ అయ్యేటట్లుగా, ఇక్కడ ఈ లైన్ టచ్ అయ్యేటట్లుగా మనం ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఇలా జస్ట్ నేను లైన్ అయితే డ్రా చేసేస్తాను అంతే. ఇక్కడ నేను ప్రత్యేకించి వేరే మెజర్మెంట్ ఏమి కూడా తీసుకోను. సో చూసారు కదా, ఇప్పుడు ఇంతవరకు కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ డాట్స్ మార్క్ చేయడం కోసం జస్ట్ ఇలా పెట్టుకోండి టేప్ని. 9.5 ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని ఆఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనకి టోటల్ హైట్ వచ్చేసరికి 15 ఇంచీలు ఉంది, ఖర్చుతో కలిపి లెక్క పెట్టుకోండి. 15 ఇంచీలు ఆఫ్గా ఫోల్డ్ చేయండి. ఎంత వచ్చింది మనకి? 7.5 ఇంచీలు వచ్చింది. మళ్ళీ 7.5 ఇంచీలు ఆఫ్గా ఫోల్డ్ చేయండి. ఇక్కడ మనకి పావు తక్కువ 4 ఇంచీలు వచ్చింది. బ్యాక్ సైడ్ డాట్ హైట్ పావు తక్కువ 4 ఇంచీలు అనమాట. ఇది మొత్తం మీద మన blouse యొక్క హైట్ మీద ఆధారపడి ఉంటుంది. బ్యాక్ సైడ్ డాట్ అనేది back side dot total height మీద నాలుగో భాగం మనం తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, మనకి ఈ నెక్ యొక్క హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి కదా. అందుకు blouse ని ఆఫ్గా ఫోల్డ్ చేశాను. ఆది blouse ని ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేసుకున్నాను. ఆఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, టేప్తో ఇక్కడ నుంచి ఇంతవరకు కరెక్ట్గా ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలి అంటే 6.5 ఇంచీలు వచ్చింది. 6.5 ఇంచీలకు గాను నేను 3/4 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను ఖర్చు కోసం, అంటే 7.25 ఇంచీలకి పెట్టుకున్నాను అనమాట ఖర్చుతో కలిపి. సో పైన 2.25 ఇంచీలు తీసుకున్నాం, కిందన కూడా ఇది స్క్వేర్ నెక్ కాబట్టి అలానే తీసుకోవాలి. ఒకసారి 2.25 ఇంచీలకి మార్క్ చేసిన తర్వాత ఆ నెక్ పెట్టి చెక్ చేస్తాను. సరిపోతుంది మనకు ఆల్మోస్ట్, ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం వెళ్తుంది కాబట్టి. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇగోండి, ఆఫ్గా ఫోల్డ్ చేశాను ఇలా మనకి. ఇగోండి, ఇలా షోల్డర్ మీద ఒకదాని మీద ఒకటి పెట్టుకొని జస్ట్ ఇలా పెట్టి చెక్ చేసామంటే సరిపోతుంది. స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి సరిపోతుంది. కాకపోతే నేను జస్ట్ పెంచుతున్నాను లేండి, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు పైన 2.25 ఇంచీలు ఉంచాను కదా, కిందకు వచ్చేసరికి 2.5 ఇంచీలకి అయితే మార్క్ చేసేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం బ్రాడ్గానే ఉంది.
సో ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఇలా లైట్ గా కలిపేసుకుంటున్నాను అంతే. చూసారా, పావు ఇంచు జస్ట్ అంతే, నేను ఎక్కువ ఏం పెంచలేదు ఇక్కడ. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీదుగా కట్ చేసుకోవాలి. అంతకన్నా ముందు చూడండి, ఇక్కడ నెక్ వైపు ఒక పావు ఇంచు అయితే కిందకి మార్క్ చేశాను. ఇప్పుడు ఈ షోల్డర్ లోకి ఇలా కలిపేసుకోవడమే. అండ్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఆర్మ్ లూజ్ కరెక్ట్ గా మ్యాచ్ అయిందో లేదో అనేది చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కరెక్ట్ గా ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కింద నుండి ఇలా కరెక్ట్ గా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఈ లైన్ కింద నుండి ఈ మార్కింగ్ ఏదైతే ఉందో దాని కింద నుండి చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ 9 ఇంచెస్ వరకు వచ్చింది. ఇదిగోండి, చూసారా ఎంత కరెక్ట్ గా సరిపోయింది అంటే కరెక్ట్ గా మనం ఈ మార్కింగ్ లైన్ ఏదైతే ఉందో కరెక్ట్ గా దాని పక్క నుండే చెక్ చేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్ గా మనకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా నీట్ గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. పక్కనే హై పాయింట్స్ ఉంటాయి, హై పాయింట్స్ కూడా క్లిక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ నాకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఇక్కడ మనం ఇక్కడ మార్కింగ్ చేసాం కదా డాట్స్ కోసం, ఇక్కడ ఒక చిన్న టక్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేయడం అయింది అండ్ అలానే బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా blouse పీస్ అయితే క్రాస్ గా పెట్టేసుకోవాలి ఇంతే. చూసారు కదా, ఇలా క్రాస్ గా పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో ఫస్ట్ దీన్ని అంతటిని కూడా నీట్ గా ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నెక్ దగ్గర అయితే నేను ఏమి షేప్ ఇవ్వట్లేదు. చూడండి, జస్ట్ ఇలా చుట్టూ కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అంతే. కింద వరకు కూడా ఇలా, అండ్ ఇక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తుంది. ఇంత కింద వరకు కూడా మనం యూజ్ చేయము అసలు, ఇంకా పైకే వస్తుంది, బట్ లైన్ అయితే డ్రా చేసేస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మొత్తం అంతా మార్కింగ్ చేస్తాం కదా, ఈ కార్నర్ లో ఒక లైను అండ్ ఇక్కడ ఈ రెండు టచ్ అయ్యే దగ్గర ఒక లైను, ఇక్కడ ఈ రెండు టచ్ అయ్యే దగ్గర ఒక లైను, ఇలా 3 లైన్స్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ మిడిల్లో ఉంది కదా, ఇది ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కి మార్క్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటా దీనికి టచ్ అవ్వాలి, దీనికి టచ్ అవుతూ అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ చేసేయాలి ఈ డౌన్ అన్నది. ఇది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లో డౌన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో కొంతమందికి ఇది ఎలా తీసుకోవాలన్నది కొంచెం అర్థం కాదనమాట. సో అందుకోసమని ఇలా క్లియర్ గా చెప్తున్నాను. ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, మన blouse ఎంత అయితే ఉందో 15 ఇంచెస్ ఉంది కదా, టోటల్ హైట్ లో 1.5 ఇంచ్ అయితే మైనస్ చేసుకోవాలి. సో 13.5 ఇంచెస్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు స్కేల్ తో ఫస్ట్ స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసుకుందాం, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది మీకు. సో ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఎండ్ చేసేద్దాం. నెక్ అది ఎలా డ్రా చేసుకోవాలనేది చెప్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ జాయింట్ అయిన దగ్గర కింద నుండి ఇంతవరకు ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి.
సో ఇక్కడ వరకు 6.25 ఇంచీలు అయితే వచ్చింది. సో 6.25 ఇంచీలు కదా, నేను ఎక్స్ట్రా మరొకసారి చూపిస్తాను చూడండి, క్లియర్గా చూడండి. ఇక్కడ ఈ హ్యాండ్ డౌన్ దగ్గర నుండి ఇంతవరకు 6.25 ఇంచీలు అయితే వచ్చింది. కాబట్టి నేను పావు తక్కువ 7 ఇంచీలు అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలంతే, ఎందుకంటే పై వైపున మనకి ఆల్రెడీ ఖర్చుతోనే మార్కింగ్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ఇక్కడ చూడండి, ఇలా పెడుతున్నాను బ్లౌజ్ని. ఇక్కడ కరెక్ట్గా మనకి షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంతవరకు ఇలా పెట్టుకోవాలన్నమాట. మన blouse ఎలా అయితే వేసుకుంటామో మనం blouse, సో ఆ విధంగా పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక స్కేల్ ఏదైనా ఇలా చెక్ చేసుకున్నారంటే తెలుస్తుంది మనకి. ఇక్కడ 6.5 ఇంచీలు అయితే ఉంది. సో 6.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు స్కేల్తో కలిపేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ పై వైపుకి కూడా సేమ్ ఇదే విధంగా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా కరువును అయితే డ్రా చేసేస్తున్నాను అంతే. మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విడ్త్ ఎంత ఉందో అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పై వరకు కూడా షేప్ బెల్ట్ ఉంది కదా, ఇక్కడ వరకు కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ కరెక్ట్గా అయితే నాకు చూస్తాను 4.25 ఇంచీలు అయితే వచ్చింది. సో 4.25 ఇంచీలకు గాను ఇక్కడ మనం 1.5 ఇంచ్ అయితే పెంచుకోవాలి ఎక్స్ట్రా, అంటే పావు తక్కువ 6 ఇంచీలు అనమాట. సో చూడండి, పావు తక్కువ 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తాను. ఇక్కడ నేను ర్యాండమ్గా 1.5 ఇంచ్ తీసి పెట్టేశాను కదా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఒకసారి ఆది బ్లౌజ్తో కూడా చెక్ చేసుకోండి, ఖర్చుతో కలిపి సరిపోయిందా లేదా అన్నది. చూసారా, ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ దగ్గర మెయిన్ డాట్కి విడ్త్ ఎంత ఉందన్నది చెక్ చేసుకోండి. చాలా మంది ఇక్కడ కదా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసరికి 2.5 ఇంచీలు వచ్చింది. సో మనం ఇలా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని పావు తక్కువ 3 ఇంచుల వరకు ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. అండ్ అలానే ఈ మెయిన్ డాట్ విడ్త్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి మొత్తం అంతా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చూడండి, 1.5 ఇంచ్ అంటే 3 ఇంచెస్. మనకి అది ఒకవైపే కదా, ఇంకొక వైపు కూడా అలా ఉంటుంది. 3 ఇంచెస్కి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఈ సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇలా లైన్ అయితే కలిపేసుకుంటున్నాను సింపుల్గా, అంతే. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ, కానీ చాలా మంది ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడంలో మార్కింగ్ చేయడంలో చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనకి మెయిన్ గా ఏంటంటే బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ గా వస్తే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీ. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా నీట్ గా ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. మీకు దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. నేను స్టిచ్చింగ్ వీడియోస్ ఎందుకు స్కిప్ చేసేస్తున్నానంటే ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ అన్ని కూడా ఒకలాగే ఉంటాయి కదా, మనకి కటింగ్ లోనే చిన్న చిన్న టిప్స్ బేసిక్స్ అవన్నీ తెలియాలనేసి నేను ప్రతి ఒక్కటి కూడా మీకు కటింగ్ షేర్ చేస్తున్నాను, కానీ స్టిచ్చింగ్ అయితే అన్నిటికీ చెప్పట్లేదు. సో దీనికి మీరు చెప్పమంటే చెప్తాను. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను.
సో ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకుందాం. లేదంటే ఫస్ట్ ఇక్కడ నేను నడుము పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కూర ఉంది కదా. సో కూర ఉన్నది నడుము వేసుకుంటే బాగుంటుంది. ఇది ఎంత అయితే ఉందో ఇలా కట్ చేసేస్తున్నాను అంతే. ఇది హెమ్మింగ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోని షేప్ బెల్ట్లు అయితే కట్ చేస్తాను. షేప్ బెల్ట్ కట్ చేయడం కోసం చూడండి, మీకు ఈ బ్లౌజ్ కటింగ్లో కంప్లీట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, మనకి 2.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి ఇక్కడ నేను 3.5 ఇంచీల వరకు కూడా మార్కింగ్ చేస్తున్నాను. అండ్ అలానే ఇది ఎంత వచ్చిందో అన్నది చూద్దాం. ఇక్కడ తక్కువే వచ్చింది. సో నేను ఈ చివరి వరకు కూడా పెట్టేస్తున్నాను. ఇది ఎంత ఉంది, ఒక 10 ఇంచెస్ వరకు ఉంది కదా, ఈ 10 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఎక్కువైతే మనం సైడ్ నల్గా ఫినిషింగ్ చేస్తాం కదా, ఫినిషింగ్ ఇస్తాం, అప్పుడు కవర్ చేసుకోవచ్చు. ఇదైతే 2 ఇంచీలు ఉంది, 3 ఇంచీల వరకు కూడా పెట్టేస్తున్నాను అంతే. ఇప్పుడు చూడండి, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. దీనికి దీనికి ఇలా కలిపేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. చూసారు, ఇవైతే షేప్ బెల్ట్లు అనమాట. అండ్ మనకి క్రాస్ పీసులు కావాలి, క్రాస్ పీసులు కూడా ఇక్కడ కట్ చేసేస్తున్నాను. సారీ, ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్, సారీ ఇది మర్చిపోయి కట్ చేస్తాను నేను. మనకి బ్యాక్ నెక్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ కదా, మనకి క్రాస్ పీస్ అవసరం ఉండదు ఇక్కడ. సో ఇవి వేస్ట్ అయిపోయి పర్లేదులేండి, ఇవి నేను ఫ్రంట్ పార్ట్కి అయితే యూజ్ చేసేస్తాను. స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది మనకి స్క్వేర్ నెక్కి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో చూసారా. ఇక్కడ నేను ఏమేమి కట్ చేశానంటే ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అండ్ ఇవి హ్యాండ్స్ అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.